హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. సో విజయవాడ గన్నవరం లొకేషన్లో సో చుట్టూ హౌసెస్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఒక 30 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయడం జరుగుతూ ఉన్నది. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మీకు ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుందంటే, గన్నవరంకి ముందు గూడవల్లి జంక్షన్ వస్తుంది. గూడవల్లి నుంచి ఉప్పులూరుకి వెళ్ళే రోడ్లో సో ఈ సైట్ అనేది ఉంటుంది. సో ఈ సైట్లో ప్లాట్స్, హౌసెస్, విల్లాస్ ఇలాంటి ప్రీమియం డెవలప్మెంట్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇది కొత్తగా లాంచ్ అయిన ప్రాజెక్ట్ అనమాట. సో మంచి ప్రైస్ కొటేషన్ చేస్తూ ఉన్నారు. సో గజానికి 10,000 వరకు బ్యాంక్ నుంచి లోన్ వస్తుంది. సో మీరు చూస్తూ ఉన్నారు. ఎగ్జాక్ట్గా చూసుకుంటే గన్నవరం ఎయిర్పోర్ట్కి 10 మినిట్స్ డ్రైవ్లో రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఇటు బందర్ రోడ్కి వెళ్ళొచ్చు, అలాగే ఏలూరు రోడ్కి వెళ్ళొచ్చు. సో ఈ సైట్లో ఎవరైనా ప్లాట్స్ మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.